తెలుసు రాష్ట్రంలో వడ్ల కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఇప్పటి వరకు కొన్నది కేవలం ఐదు ఆరు లక్షల మెట్రిక్ టన్నులకు మించి ప్రభుత్వం కొనలేదు కొంటామని చెప్పిందేమో ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని చెప్పి అంత ఐదారు లక్షలకు మాత్రమే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పరిమితమైంది ఈ కొన్నదానికి కూడా ఇంకా రాష్ట వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల బిల్లులు వడ్ల పేమెంట్ పెండింగ్ లో ఉంది అంటే రాష్ట ప్రభుత్వం ఏ రోజుకు ఆ రోజు వడ్లకు పేమెంట్ చేస్తామని చెప్పారు కానీ ఇప్పటి వరకు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎంఎస్పీ బిల్లు పెండింగ్ ఉంది దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు బోనస్ డబ్బులు పెండింగ్ లో ఉన్నాయి అంటే మాటల్లో మాత్రం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇస్తామని చెప్తున్నారు కానీ చేతలకు వస్తే రోజుల తరబడి ఇలా బోనస్ డబ్బుల కోసం ఎదురుచూడాల్సిన పరిస్థితి ఉంది పోయిన యాసంగి బోనస్ పైసలు ఇప్పటిదాకా ఒక రూపాయి ఉడియలే పోయిన యాసంగికి సంబంధించిన పన్నెండు వందల కోట్ల రూపాయల బోనస్ డబ్బులు రాష్ట వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నాయి నేను రాష్ట ప్రభుత్వాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా పోయిన యాసంగి బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయండి వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి రాష్ట చలి చాలా ఎక్కువగా ఉంది పాపం రైతులంతా కూడా రాత్రి పూట వడ్ల కుప్పల దగ్గరనే ఉంది పందికొక్కుల భయానికో కోతుల భయానికో ఆ ఎముకలు గొరికే చల్లిలో ఇవాళ రైతులు వడ్ల కుప్పల మీద రాత్రి పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది